ఓం శ్రీ వరలక్ష్మీ దేవ్యే నమః. శ్రద్ధాభక్తులందరికీ నమస్కారం. పార్ట్ వన్లో మనం వరలక్ష్మి వ్రతం ముందు రోజున జరుపుకోవాల్సిన సన్నాహాలు, చేసుకోవాల్సిన ఏర్పాట్లు, విధి విధానాల గురించి చూసాం కదా. ఇంక ఇప్పుడు పార్ట్ టూలో వరలక్ష్మి వ్రతం రోజున నేను పాటించే విధి విధానాలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం చేసేవారు తెల్లవారుజామునే అనగా సూర్యోదయానికి ముందే లేచి ఇలా తులసికోట ముందు లేక ఇంకా మన వాకిలి ముందు ఆవు పేడతో శుభ్రంగా అలుకుకొని చక్కగా ముగ్గులు వేసుకొని అలంకరించుకోవాలి. ఇంకా ఎక్కడైతే మనం కలశాన్ని ప్రతిష్ఠించి పూజ చేయదలుచుకున్నామో ఆ ప్రాంతాన్ని మనం ముందు రోజే శుభ్రం చేసుకున్నాం కాబట్టి ఒక పీట వేసుకొని అందులో నూతన వస్త్రం అనగా కొత్త తువాలును ఏర్పరచుకొని ఎనిమిది దిక్కులను అష్టదిక్కులుగా భావించి బొట్లు పెట్టుకోవాలి. ఇంకా కొత్త తువాల పైన బియ్యం, అక్షింతలు, పసుపు, కుంకుమ, ఒక రూపాయి బిళ్ళ నుంచి దానిపైన మనం పూజాధికాల కోసమే నిర్వహించే వస్తు ఒక పాత్రను లేదా పళ్ళెంను, రాగి ప పాత్ర అయితే రాకోరుతుంది అని నానుడి పాత్రను ప్లేటును తీసుకొని దాని నిండా బియ్యాన్ని పోసుకొని ఇంకా కలశాన్ని స్థాపించదలిసిన ఒక చెంబును తీసుకొని నా దగ్గర ఉన్న అష్టలక్ష్మి చెంబులతో చెంబు అష్టలక్ష్మి చెంబును ఉపయోగించి నేను కలశాన్ని స్థాపించుకుంటాను. ఆ అష్టలక్ష్మి చెంబులు చెంబుకి ఇలా అష్టలక్ష్ములందరికీ గంధం కుంకుమతో అలంకరించి అందులో నిండుగా నీరు పోసుకొని ఆ నీటిలో పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, ఇంకా సువాసన ద్రవ్యాలైన జావాది పొడి, పచ్చకర్పూరం, ఒక రూపాయి బిళ్ళ, ఒక పువ్వు వేసి ఆ పాత్రపై ఆ బియ్యంలో ఉంచాలి. తర్వాత ఒక నూతన రవికెల గుడ్డను అంటే జాకెట్ ముక్కను తీసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో, మన వాడుక భాషలో అయితే ఒక సమోసా షేప్లో చుట్టుకుంటే కలశం ఆకారం వస్తుంది. ఆ కలశ ఆకారాన్ని కూడా కూడా మనం గంధం కుంకుమతో అలంకరించుకోవాలి. అలంకరించుకున్నాక కలశానికి నిర్వహించదలిసిన కొబ్బరికాయని తీసుకొని కొబ్బరికాయని తీసుకొని పసుపు రాసుకోవాలి. తర్వాత జ్యోతులను సిద్ధం చేసుకోవాలి. ఈ జ్యోతులకు ఇలాంటి ప్రత్యేక పూజలకు నేను కేవలం ఆవు నెయ్యి మాత్రమే ఉపయోగిస్తాను. ఇంకా ఆవు నెయ్యితో పాటు జావాది పొడి, ఇది నేను శ్రీపురం వెళ్ళిన గోల్డెన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. చాలా మంచి సువాసన భరితంగా మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఆ ఆహ్లాదభరితం వల్ల మనం పూజని ఎక్కువ శ్రద్ధతో నిర్వహిస్తామని నా అభిప్రాయం. సో అందుకోసమే నేను వీటిని పూజ కోసం ఉపయోగించే పసుపు, గుంగం కుంకం, గంధం, అక్షతలు, ఇంకా పూజ కోసం నిర్వహించే నీరు అన్నింటిలోనూ ఈ జావాది పొడిని కలుపుకుంటాను. ఇంకా ముత్తైదులకు, ఇంకా రోజువారీ మనం చేసే తిలకధారణలో ఉపయోగించే కుంకుమలో కూడా నేను ఈ జావాది పొడిని ఉపయోగిస్తాను. తర్వాత మనం పూజకి వరలక్ష్మి వ్రతానికి ఎంతో ముఖ్యమైన తోరాలను సిద్ధం చేసుకోవాలి. ఈ తోరాలను తొమ్మిది నూలు తొమ్మిది పోగుల దారాలతో తొమ్మిది ముడులతో వేసుకోవాలి. ఇంక ఇక్కడ నా చిన్న అభ్యర్థన ఏమంటే, మనం చేసే ఇలాంటి ప్రత్యేక పూజల్లో మన పిల్లల్ని మన పిల్లల్ని కూడా కల్పించుకుంటే వారికి వారు కూడా తర్వాతి తరాలకు ఇవి అందిస్తారని నా ఉద్దేశం. అందుకే నేను ఇలాంటి చేసే ప్రత్యేకమైన పూజల్లో మా పిల్లలకు తప్పకుండా ఒక వారిని వారిని కూడా కల్పించుకుని వారికి కొంత బాధ్యతనిస్తాను. ఇక్కడ మా అమ్మాయి తోరాలకి తోరాలు వేస్తుంది. తొమ్మిది పోగులు కౌంట్ చేసి తొమ్మిది ముళ్ళు వేసి తోరాలని సిద్ధం చేస్తుంది. ఇంకా తర్వాత తర్వాత మనం కలశాన్ని స్థాపించ కలశంగా భావించదలిచిన కొబ్బరికాయని తీసుకొని పసుపు రాసుకొని ఇలా అమ్మవారి చిహ్నంగా కళ్యాణ తిలకాన్ని అద్దుకోవాలి. అద్దుకున్నాక మనం ముందుగా సిద్ధం చేసుకున్న కలశం చెంబుపై మామిడాకుల ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది ఇలా ఆకులు కలిగిన ఒక మామిడి మండను తీసుకొని అందులో ఉంచి దానిపైన ఇలా కొబ్బరికాయను ఉంచుకోవాలి. తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ నూతన రవికెల గుడ్డని కలశం పైన ఉంచాలి. తర్వాత సౌభాగ్య చిహ్నాలైన పూలు, గాజులు, పసుపు, కుంకుమ, గంధం అవన్నీ కలశానికి అలంకరించుకోవాలి. తర్వాత కలశానికి కూడా మనం ఏదైనా వ్రతం చేసినప్పుడు కంకణం లేదా తోరాన్ని కట్టుకోవడం వల్ల వ్రతదీక్షను తీసుకున్నట్టుగా అర్థం. సో కలశానికి కూడా ఐదు పోగులు లేదా తొమ్మిది పోగుల దారంతో పసుపు కొమ్మును కట్టుకొని కలశానికి పెట్టుకోవాలి. ఇంకా శతఘ్నికుండ సంభూతి అయిన లలిత అమ్మవారి లలితా పరాభట్టారికా దేవతను ఇక్కడ నేను ఏర్పరచుకున్నాను.
ఎందుకంటే అన్ని దేవతలకు అధిదేవత ఆమె అని నా అభిప్రాయం. ఇంకా మనం అలంకారప్రదంగా ముందు రోజు ఏర్పాటు చేసుకున్న అమ్మవారిని గంధం, కుంకుమ, అక్షతలు, పసుపు పసుపుతో కలశం శుభ్రమైన శుభ్రమైన నీటితో అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. తర్వాత మన ఇంట్లో ఉన్న విగ్రహాలు, లక్ష్మీదేవి విగ్రహాలు, రూపాయి బిళ్ళలు, ఇలా ఎటువంటి విగ్రహాలైనా అంగుష్ట మాత్రం అంటే బొటన వేలుతో ఉన్న విగ్రహాలు, ఏ దేవతా విగ్రహాలైనా సరే ఆ రోజు నేను అభిషేకం చేసుకుంటాను. ఆవు పాలు, పసుపు, కుంకుమ, గంధం, తేనె, పంచదారతో కలిపి అభిషేకం చేసుకున్నాను. తర్వాత ఈ వ్రతానికి ఎంతో ముఖ్యమైన తోరం, తొమ్మిది పోగుల తోరాన్ని సిద్ధం చేసుకున్నాం కదా, ఆ తోరాన్ని ఇలా కుడి ముంజేతికి కట్టుకోవాలి. కట్టుకుని అమ్మవారిని ధూపదీప నైవేద్యాలతో పూజించుకోవాలి. తర్వాత ఎంతో ముఖ్యమైన వ్రత కథను ఎంతో శ్రద్ధాభక్తితో చదువుకోవాలి.
పార్వతీ పరమేశ్వరులు సకల ముని పర జనపరివేష్టితులై ఒకనాడు కైలాసగిరి యందు లోక విశేషాలను ముచ్చటించుకున్నారు. ఆ సమయంలో పరమేశ్వరుని అంకతమాంబ జగదీశ్వరి పరమేశ్వరుని ఉద్దేశించి ఉద్దేశించి ప్రాణ ప్రాణనాథ, స్త్రీలు సుమంగళులుగా కలకాలం ఐశ్వర్య సంపన్నులై జీవించుటకు వారు ఆచరించవలసిన వ్రతమును విన్నవించమని కోరుచున్నాను.
చదువుకొని అందులోని మర్మాన్ని అర్థం చేసుకొని మన జీవితంలో అన్వయించుకోవాలనేదే ప్రతి వ్రతం, ప్రతి నోముల యొక్క ముఖ్య ఉద్దేశం.
అందుకు ఆ పరమేశ్వరుడు, దేవి, వరలక్ష్మి వ్రతము స్త్రీలను సకలైశ్వర్య సంపన్నులు చేయు వ్రతము. సుమంగళులుగా సమస్త సౌభాగ్యములతో భూమిపైన సుఖాన్ని, వరమును, ముక్తిపదాన్ని పొంది తరిస్తారు. దీనిని శ్రావణ మాసంలో శుక్లపక్షానికి పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు నోచుకోవాలి అన్నాడు. మహేశ్వర.
ఇలా అమ్మవారిని పూజించుకున్న తర్వాత సౌభాగ్యవతులైన ముత్తైదులను అమ్మవారి ప్రతిరూపంగా భావించి వారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, దక్షిణ తాంబూలాదులు, ఇంకా భోజనాలు భోజనం పెట్టి గౌరవించుకోవాలి. ఇలా మా ఇంటికి విచ్చేసిన ముత్తైదువులు అమ్మవారిని అమ్మవారిని చ చూసి మురుసుకొని, మేము మణిద్వీపం చదువుతాం అమ్మ, లలితా చాలీసా చదువుతాం అమ్మ, అమ్మ కోసమని నా కోసం సమయాన్ని వెచ్చించి, మా అమ్మ కోసం అలా సమయాన్ని వెచ్చించి వాళ్ళ భక్తిని అలా ప్రదర్శించుకున్నారు.
ఎంతో మహిమాన్వితమైన ఈ మణిద్వీప వర్ణనకు మన పురాణాల్లో చాలా ప్రత్యేకత ఉంది. సాక్షాత్తు ఆ లలితా పరాభట్టారికా దేవత నివాసముగా ఈ మణిద్వీప వర్ణన వర్ణనగా భావిస్తారు. ఇందులో ప్రతి శ్లోకము అమ్మవారి గృహం అనగా ఆ మణిద్వీపాన్ని వర్ణిస్తూ ఎన్ వినడానికి ఎంతో ఆశ్చర్యంగా, మన ఊహాశక్తికి కూడా అందనంతగా అద్భుతంగా ఉంటుంది. సో ఒక్కసారి ఎవరైనా మణిద్వీప వర్ణన చదివేవాళ్ళు ప్రతి శ్లోకాన్ని ఒక్కసారి మీ ఊహాగానానికి ఊహించుకోవాలి. ఒక్కసారి మీ అనుభవాన్ని నాకు తెలి కామెంట్ రూపంలో తెలపండి. తర్వాత వరలక్ష్మి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఈ తోరాలను వచ్చిన ముత్తైదులందరికీ అందరి కుటుంబం చేతికి కట్టుకోవాలి. సో నేను ఈ వరలక్ష్మి వ్రతంతో పాటు సంపత్ శుక్రవారం నోము ఉద్యాపన కూడా తీర్చుకున్నాను. ఇలా వచ్చిన ముత్తైదులందరికీ వాయనం వాయనంతో గౌరవించుకోవాలి. సో మా ఆహ్వానాన్ని మన్నించి ఇలా నా కోసం కొంత సమయాన్ని వెచ్చించి వచ్చిన వెచ్చించిన ముత్తైదులందరికీ నా పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను.
సకల వేదముల ఉపనిషత్తులు
తర్వాత సాయం సంధ్యా సమయంలో మళ్ళీ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో
మణిద్వీపానికి మహానిధులు, దివ్యఫలములు, దివ్యాస్త్రములు, దివ్య జగములు,
పూజ చేసుకోవాలి. ఇలా నేను వరలక్ష్మి వ్రతం రోజున ఇంకా ఇలాంటి ప్రత్యేక పర్వదినాల రోజున ఖచ్చితంగా మా పిల్లలిద్దరినీ
మణిద్వీపానికి మహానిధులు.
మా పిల్లలిద్దరూ కల్పించుకునే ప్రయత్నాన్ని మాత్రం చేస్తూనే ఉంటాను. ఇక్కడ మా అమ్మాయి నాతో పాటు మణిదీప వర్ణన చదువుతోంది.
మరే
నేను ఒక్కసారి చదువుతాను చాలమ్మా అంటే, కాదమ్మా నేను తొమ్మిది సార్లు చదువుతానని తను శ్రద్ధగా కూర్చొని చదవడం నాకెంతో ముచ్చటేసింది.
ప్రవాళసారం అనేక సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. ఈశ్వర సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ కైవల్యము.
సో సో సాయం సంధ్యా సమయంలో ఇలా అమ్మవారికి ధూపం ఇవ్వడం మనసుకి ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి. ఒకసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. తర్వాత షోడశోపచారాల్లో ఒకటైన ఛత్రం, చాత్రం, గీతం, గ గాయం, నృత్యం, సో వాటిలో ఒకటైన నా శక్తి మేర అమ్మవారిని ఇలా నా గానంతో నా గాత్రంతో
ఎదుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్టా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్టా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ముత్తాలమ్మనుచు పిలుచు కోట్లాదనమిచ్చే తల్లి ఎట్టా కొందునమ్మా.
కొలుచుకున్నానండి.
పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి.
సో ఈ పాట నాకు ఎంతో ఇష్టం అండి.
పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి.
చాలా ముద్దుగా ఉంటుంది అమ్మవారిని వర్ణించడం ఈ పాటలో. ఇంకా ఈ పాట ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోగలరు.
పూలు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్టా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్టా నిన్నెత్తుకొందునమ్మా. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణ కరుణించి సాయముండుము. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయముండుము తల్లి. సామ్రాజ్య జననీ మాపై వేమారు కరుణ కల్గి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సుఖ సంపదలిచ్చే తల్లి. ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము ఐదవతనములిచ్చే తల్లి, ఎట్టా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్టా నిన్నెత్తుకొందునమ్మా. నవరత్నాల నీ నగుమోము తల్లి వరలక్ష్మి కనకారాసుల కళ్యాణి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి, ఎట్టా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్టా నిన్నెత్తుకొందునమ్మా. ఎట్టా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్టా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు. ఇట్లా రమ్మనుచు పిలుచు కోట్లాధనమిచ్చే తల్లి, ఎట్టా నిన్నెత్తుకొందునమ్మా.
సో ఇదండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం. పూజా విధానంలో కానీ, మీకు చేరవేసే విధానం కానీ, ఇంకా వాయిస్ ఓవర్లో కానీ ఏమైనా తప్పులుంటే క్షమించండి. శ్రీమాత్రే నమః. Thank you for watching.